Hi hello friends, welcome back to my channel Manvi's Chit Chat అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఏంటి ఈ వీడియో అని చూస్తున్నారా? యాక్చువల్గా ఏంటంటే అసలు ఒక్కొక్కసారి మనం చేస్తాం చూడండి మిస్టేక్స్. మిస్టేక్ అని చెప్పను, అన్నీ వాడుకునే ఐటమ్సే, కానీ అసలు అవసరమే లేదనమాట. బాంబే డైయింగ్ ఊరికే సరదాగా వెళ్ళాము ఒకరోజు లంచ్ చేయడానికనో డిన్నర్ చేయడానికనో బయటకు వెళ్ళినప్పుడు ఊరికే అలా బాంబే డైయింగ్కి సరదాగా వెళ్దాము అంటే, ఇంతకుముందు మీకు ఐడియా ఉందో లేదో, అట్లీస్ట్ మా ప్లేస్ కాకినాడ, అక్కడ బాంబే డైయింగ్లో అయితే ఈ గోల్డ్ స్కీమ్స్ ఎట్లా అయితే ఉంటాయో అలానే స్కీమ్స్ ఉంటాయండి. సో అక్కడ 200 300 అలా మంత్లీ స్కీమ్ అనమాట. సో ఆ స్కీమ్ డీటెయిల్స్ నాకు అంత పూర్తిగా తెలియదు, కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను డెఫినెట్గా కనుక్కొని చెప్తాను. సో దానికి బెనిఫిట్ అయితే చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్లీ మా అత్తయ్య గారి ద్వారా తెలుసు అనమాట. మా అత్తయ్య గారు ఎప్పుడు పే చేస్తూ ఉంటారు. సో అలా ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉందా ఏంటి అని తెలుసుకుందామని ఊరికే, అంటే monthly 200 is not a big amount కదా, సో కడితే మనకు ఆ బెనిఫిట్ కూడా బాగుంటుంది అన్నట్టు ఏం చేసామంటే వెళ్ళామన్నమాట. సో ఊరికే చూద్దాము అసలు వీళ్ళ దగ్గర ఉందా లేదా అని చెప్పేసి, అసలు ఏం కొనుక్కునే అవసరం లేదు. అలాంటిది వెళ్ళి ఒక చిన్న ఆఫర్ చూసాం. 3999 పర్చేస్ చేస్తే ఒక ఫ్రీ గిఫ్ట్ అనమాట. ఫ్రీ గిఫ్ట్ అనేది ఒక 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అన్నా అవ్వచ్చు, ఒక 10 గ్రామ్స్ ఏమో సిల్వర్, ఏదైనా బెడ్డింగ్ సెట్ ఏదైనా, అంటే ఆ స్క్రాచ్ కార్డ్లో డెఫినెట్గా ఏదో ఒకటి వస్తుంది. It is not like మీరు ఎంటీ హ్యాండ్స్తో వెళ్తారు అన్న చెప్పారనమాట. సో చాలామందికి గోల్డ్ కాయిన్స్ కూడా వచ్చాయన్నారు. ఇంకా మనకు ఆగదు కదా, ఇంకా పిచ్చోళ్ళలాగా అవసరం లేకపోయినా సరే ఆ 4000 రూపీస్ వర్త్ తీసుకున్నాం అనమాట. అవేంటి అనేది ఎప్పుడో షేర్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. సో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా టవల్స్ ఎక్కడ పడితే అక్కడ వీలైతే అక్కడ తీసేసుకుంటూ ఉంటామండి, కానీ ఇవి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అంటే బాగుండడం ఇన్ the sense ఎలా అంటే మనకి మన్నిక కూడా బాగుంటుంది. సో ప్రైస్ ఎలా పడిందంటే MRP 519 పడింది, కానీ 2 కొంటే ఒకటి ఫ్రీ అనుకుంటా అప్పుడు. సో ఈ రెండు ఇంకో కలర్, అది మా హస్బెండ్ ఆల్రెడీ యూస్ చేసేసారు. ఇది లావెండర్, అది గ్రే అనమాట. సో ఇట్లా ఈ 2 తీసుకుంటే ఒకటి ఫ్రీ అనమాట. 519 పడింది ఒక్కొక్కటి. సో ఇదొకటి. అండ్ ఇవి ఇంకా ఊరికే అనమాట, మరి ఆ అమౌంట్ చేయాలిగా మనం, మన అవసరమైనవి అయితే మాత్రం ఓన్లీ టవల్స్. ఇదేంటంటే కొంచెం కంఫర్టర్ లాగా, దుప్పట్లాగే మొత్తానికి. సో ఏంటంటే ఇది డబుల్ డ్యూయల్ షేడెడ్ అనమాట. ఇవి రెండు తీసుకున్నాం. దీనికి కూడా ఏదో ఆఫర్ ఉండిందండి, అంటే 2500 కదా, సమ్ ఏదో 20% 30% ఎగ్జాక్ట్ గుర్తులేదు. తీసుకుని 1 మంత్ అయ్యింది, అందుకే మీకు క్లియర్గా చెప్పలేకపోతున్నాను. ఇది ఒకటి. ఇది డ్యూయల్ షేడ్. డ్యూయల్ షేడ్ ఎలా అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఏమేమి తీసుకున్నాం అనేది చూపించేస్తాను. సో ఇది డ్యూయల్ షేడ్, సేమ్ ఇలాంటిదే. 2 తీసుకుంటే ఆఫర్ ఉందని ఇది కూడా ఇంకొకటి, అలా రెండు తీసుకున్నాం. అంటే ఇంక మనకు వచ్చేదంతా కూడా వింటర్ సీజనే కదా, మనకి ఎలాగన్నా యూజ్ అవుతుంది కదా.
అన్నట్టు తీసుకున్నాం అనమాట. కొంచెం క్లాత్ అయితే కంప్లీట్గా కాటన్ కాదు, పాలీ కాటన్ అలా వస్తుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ మెటీరియల్ ఉంది. అలా అని మరీ రఫ్గా లేదు, మరీ స్మూత్గా కూడా లేదు. It is okay okay fabric అనమాట. అండ్ నెక్స్ట్ నేనేం చేశానంటే అమౌంట్ మ్యాచ్ చేయాలి కదా, చెప్తున్నాను కదా తిక్క, మనకు ఒక్కొక్కసారి ఆ తిక్క వస్తే ఇంక ఇలాంటి పనులన్నీ చేస్తాం అనమాట. సో మా బాబుకి అనేసి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఇది 650 రూపీసో 700 పడింది. అంటే ఒరిజినల్ ప్రైస్ అయితే దీనికి 900 ఎంతో ఉంది, కానీ అది కూడా ఆఫర్ మీద అలా పడింది అనమాట. సో ఇది బాటిల్. సో చాలా బాగుంది చూడటానికి, లుక్ అండ్ ఫీల్ కూడా బాగా నచ్చింది. సరే అని చెప్పేసి ఇంక ఇలా తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి. అండ్ ఇవి రెండు నేను ఓపెన్ చేసి డ్యూయల్ షేడ్ అండ్ అదే డబల్ సైడ్ మనకి ఉంటుంది, అంటే అటు వాడుకోవచ్చు ఇటు వాడుకోవచ్చు అన్నట్టు ఉంటుంది. అది నేను ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇది ఒకటి అనమాట. ఇది డబల్ సైడ్ అని చెప్పాను కదా, సో లోపల చూస్తే ఇలా ఉంటుందన్నమాట. అంటే ఒక సైడ్ ఈ టైప్లో ఉంటుంది ప్యాటర్న్, ఇంకో సైడ్ ఈ టైప్లో ఉంటుందన్నమాట. సో ఇలా డబల్ సైడ్ అంటే మనం అటు ఇటు కూడా యూస్ చేసుకోవచ్చు. Material is okay material, not very super comfort. But ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనం దివాన్ కాట్స్ అట్లాంటి వాటి మీద వేసుకుంటే గబుక్కుని మనం కూర్చుంటే పక్క జరిగిపోతుంది కదా. నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ మెటీరియల్ చెరగదనమాట, స్టిఫ్ ఉంటుంది కొంచెం. ఎందుకంటే పూర్తిగా కాటన్ కాదు, పూర్తిగా సిల్క్ కాదనమాట, కొంచెం పాలీ కాటన్ అలా వచ్చింది. సో ఇంకొకటి ఎలా ఉంది అంటే యా ఇలా ఒక వైపు ఏమో ఇలా ఫ్లవర్స్ వచ్చి ఈ ప్యాటర్న్ అంతా వచ్చింది, ఇంకో వైపు ఏమో ఇలాగా సింపుల్గా వచ్చిందనమాట. సో డ్యూయల్ సైడ్ మనకి డిజైన్ వచ్చిందనమాట. సో ఇవి ఇలా తీసుకున్నాము, అయిపోయింది కదా. ఇవి అయిపోయిన తర్వాత మనకి స్క్రాచ్ కార్డ్ అన్నారు కదా మేడం, అంటే స్క్రాచ్ కార్డ్ ఎలా వచ్చింది అని మీరు అడిగితే మేము తీసుకున్న దానికి మా స్క్రాచ్ కార్డ్కి ఇది వచ్చిందనమాట. యాక్చువల్గా గోల్డ్ వస్తుంది గోల్డ్ వస్తుంది అనుకుంటూ కొనుక్కుంటాము, గోల్డ్ కాకుండా ఇది వచ్చిందనమాట. ఇది ఈ రైమండ్ 4 పీస్ సెట్ అనమాట. 2 bath and 2 hand towels వచ్చాయి దీనికి. సో ఇట్లా ఇది ఓపెన్ చేస్తే ఈ కలర్ ఉంది. సో నాకు తెలిసి 2 పెద్ద టవల్స్, హ్యాండ్ నాప్కిన్స్ వచ్చాయన్నమాట. ప్రస్తుతానికి ఆల్రెడీ మా దగ్గర కొన్ని ఉన్నాయి, వైట్, బ్లూ, వేరే వేరే కలర్స్లో. సో ఇదంతా అవసరం లేదు ఇప్పుడు యూస్ చేయడానికి, కానీ బ్రాండ్ రేమండ్ ఇచ్చాడనమాట. సో ఇక్కడే కొంచెం ఫీల్ అయ్యాం. అంటే దీని ప్రైస్ కూడా చూపిస్తాను. అంటే మనకి ఎంత పర్చేస్ చేస్తే ఎంత వర్త్లో గిఫ్ట్ వచ్చింది అన్నదానికి కూడా మనం అనుకుంటాం కదా. దీని మీద ఉందా ప్రైస్? యా, దీని మీద ప్రైస్ ఏముంది? 2199 అండి. సో 4000 పర్చేస్ చేస్తే మనకి ఇది వచ్చింది. అఫ్ కోర్స్ ఎంత డిస్కౌంట్ చూసుకున్నా సరే ఒక 1500 అన్నా ఉంటుంది కదా. సో ఇంకా అలా సాటిస్ఫై అయ్యామన్నమాట. పోనీలే, ఒక 1500 వర్త్ అయినా సరే మనకు వచ్చింది కదా అని అనుకుని వచ్చాము. అసలైతే గోల్డ్ కాయిన్ వస్తుంది, అందరికీ ఎలా వచ్చేస్తుంది చెప్పండి? ఏదో మన పిచ్చి కానీ అవసరం అయితే కొనుక్కోవాలి కానీ ఊరికే. అఫ్ కోర్స్ అంటే నేను అదే చెప్తున్నాను, ఇవి అవసరం లేకుండా ఉండవు, కానీ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇది నెసెసిటీ కాదు. బట్ సరే ఇంకా వర్కౌట్ అయ్యింది కదా, సరే ఏదో తీసుకున్నాము అయిపోయింది. ఎప్పటి నుంచో ఈ వీడియో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది మేము నల్లగండ్ల బ్రాంచ్లో తీసుకున్నామండి. నల్లగండ్ల బ్రాంచ్ బాంబే డైయింగ్లో తీసుకున్నాం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అంటే బెడ్షీట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ టైంలో పర్ఫెక్ట్ అనమాట. ఎందుకంటే మనకి ఏదో ఒకటి ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది కదా. సో 4000 పర్చేస్ చేస్తే ఒక స్క్రాచ్ కార్డ్ అనేది వస్తుంది. సో దాన్ని బట్టి మీరు మీకు ఏ ఐటెం వస్తే అది గోల్డ్ వస్తే వెల్ అండ్ గుడ్ కదా. 4000 పర్చేస్ చేశారు, అరౌండ్ 8000 రూపీస్ వర్త్ గోల్డ్ వస్తుంది. సో ఇంకా అట్లా అనుకోవాలన్నమాట. So that's all for this video అండి. మీకు నచ్చితే కనుక please consider subscribing and liking and sharing the video. అంటే ఈ నల్లగండ్ల గోపన్పల్లి అవుట్స్కట్స్లో ఉన్న వాళ్ళకి ఎవరైనా అవసరం ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అంతకు మించి ఏం లేదు. So yeah, that's all for this video. Thank you. See you all in another video. Bye.